దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం. అందరికీ నా వందనాలు. మంచిది ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి ఈ దినమందు మీతో ఒక చక్కటి విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి నరుని ఆయుష్ ఎంత? బైబిల్ ప్రకారంగా మనం చూసుకుంటే ఆదియందు ఆదాము బ్రతికిన దినాలు 930 సంవత్సరాలు. మరి హనోకుకు పుట్టిన కుమారుడు మెతూషెలు బ్రతికిన దినములు 969 సంవత్సరాలు. మరి అలా అలా మనం చూసుకుంటూ కాలాన్ని గడిచే కొద్ది కల అబ్రామ్ కాలానికి వస్తే కల అబ్రాము బ్రతికిన దినాలు 120 సంవత్సరాలు. మళ్ళా అలా కాలాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మనిషి కాలం అనేది మరి మన తాతల కాలానికి వస్తే కల మనం చెప్పుకునేది ఎంతంటే ఒక 100 ఏండ్లో, 80 ఏండ్లో, 60 ఏండ్లో ప్రియమైన దేవుని వాళ్ళారా. కానీ ఇప్పుడున్న ఈ కాలాన్ని బట్టి బైబిల్ ఏం చెప్తుంది, నరుని ఆయుష్ ఎంత అని చెప్తుంది అనేది మనం గ్రహించాలి ప్రియమైన దేవుని వల్ల. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14 వచనం చదువుకున్నట్లయితే, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవితం ఏపాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిదని చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది. మన జీవితం ఎంత అంటే క్షణికమైన ప్రియమైన దేవుని వల్ల. ఎందుకంటే ఆవిరి అనేది క్షణంలో మాయమవుతుంది. మన జీవితాలు కూడా క్షణికంలో ముడిపడి ఉన్నాయి. మనం బ్రతుకుతున్నామో 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు బ్రతుకుతున్నామని నువ్వు అనుకునొచ్చేమో, కానీ దేవుని దృష్టికి ఒక దినము 1000 సంవత్సరాలతో ముడిపడి ఉన్నది ప్రియమైన దేవుని వాళ్ళారా. అలా చూసుకున్నట్టయితే నీవు బ్రతికే దినములు కేవలం క్షణికం దేవుని దృష్టిలో. కాబట్టి మనమందరం కూడా బ్రతికిన దినాలు మళ్ళీ అందరితో సంతోషంగా ప్రేమతో ఉండి దేవుని పనులో మనమందరం దేవుని పనిలో ముందుకు కొనసాగుతూ దేవుని ఒక రాజ్యాన్ని నిమిత్తం మనందరూ తోకపడుతూ, ఎందుకంటే ఈ లోకం అనేది శాశ్వతమైనది కాదు ప్రియమైన దేవుని వల్ల. మనకు శాశ్వతమైన లోకం ఉంది, ఆ లోకం పరలోకం. ఆ లోకాన్ని మనం సంపాదించుకోవాలి. ఆ లోకానికి మనం వెళ్ళాలంటే ఈ భూలోకం ముందు కష్టపడాలి, బాధలు అనుభవించాలి, శ్రమలు అనుభవించాలి. సువార్త పనిలో గొప్పగా మనం అందరము కొనసాగిపోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. అందునిమిత్తం మీరందరూ తెలుసుకొని ఒకవేళ మీ జీవితాలు మారుమనసు పొందుకోలేకపోతే ఈ మాటలు విని మారుమనసు పొందుకుంటారని నమ్ముచు ఇంతటితో మాటలు ముగిస్తూ వందనాలు చెల్లిస్తున్నాను.